వేధింపులు, సాధింపులు, తప్పుడు కేసులు, ఆర్థిక దోపిడీ, అనేక అంశాలు ఎదుర్కొన్నాం. అధికారంలోకి వచ్చాం. మొట్టమొదటిగా నేను కార్యకర్తలు, నాయకులందరినీ కూడా చెప్పేది ఒకటే, మనం అనుక్షణం భయం భయంగా బతికే రోజు నుంచి ఈ రోజు స్వేచ్ఛగా కాలరెగరేసే పరిస్థితికి వచ్చాం. తెలుగుదేశం పార్టీ మనం గెలిపిస్తే మనకేమిచ్చింది అంటే ఆ స్వేచ్ఛనిచ్చింది, ఆ గౌరవాన్ని ఇచ్చింది. మనం తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా గర్వంగా తిరిగే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉందని చెప్పేసి, అదే మనకి మొదటి బహుమానం పార్టీ ఇచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్యకర్తల సంక్షేమానికి, అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. మన యువ నాయకులు లోకేష్ గారు అనేక ఆలోచనలు చేస్తున్నారు. కానీ వెంటనే అన్ని ఫలితాలు ఒకేసారి రావాలని ఆలోచించడం తగ్గించుకొని మరి రాబోయే రోజుల్లో పార్టీ కార్యకర్తల కోసం అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, పార్టీని స్థాపించి ఒక ప్రజా శంఖాన్ని పూరించి 9 నెలల కాలంలో అధికారాన్ని హస్తగతం చేసుకొని ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడి తెలుగు జాతి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేశారు. నేను ఇందాక చెప్పాను, సామాజికంగా ఆ రోజు ప్రాథమిక అవసరాలైన కూడు, గుడ్డ, నీడ, మరి పక్కా గృహాలు, అలాగే సమాజంలో సగభాగమైన ఆడబిడ్డలకి ఆస్తిలో హక్కు కల్పించటం, అలాగే స్థానిక సంస్థల్లో ఈరోజు వైసీపీలో ఉన్న బలహీన బడుగు వర్గాల వారు కూడా గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఉంది. ఈరోజు సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు రాజ్యాధికారంలో భాగస్వామ్యులు అయినారు అంటే అన్న ఎన్టీ రామారావు గారి ఆలోచన విధానం. అంతకుముందు ఎక్కడా ఈ వర్గాలకు అవకాశం ఉండేది కాదు. అలాగే ఒక సాహసోపేతమైన నిర్ణయం, పటేల్ పట్వారీ అంటే తెలంగాణలో, మన దగ్గర అయితే మున్సబ్ కరణం గారు, వాళ్ళ చేతుల్లోనే గ్రామాలన్నీ నలిగిపోయాయి. అలాంటి పరిస్థితుల్లో వారు పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలా మంది ఆందోళనకు గురయ్యారు.
మరి గ్రామాల్లో పెత్తనం చేసే వాళ్ళని రద్దు చేస్తే ఇది రాజకీయంగా ఎటువంటి సంక్షోభాన్ని సృష్టిస్తుందో అని చెప్పేసి భయపడ్డ రోజు కూడా అన్న ఎన్టీ రామారావు గారు లెక్క చేయలేదు. ప్రజాహితం ఏమన్నా జరగనియండి అని చెప్పేసి ధైర్యంగా రద్దు చేసిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఏం భయపడుతున్నాం కానీ చంద్రబాబు నాయుడు గారిని చూస్తే వయసు భయపడతా ఉందన్నమాట. మరి 75 ఏళ్ల వయసులో ఆయన చేస్తున్న కృషి, పట్టుదల, ఆయన పనితనం చూస్తే మేము కూడా సిగ్గుపడతా ఉన్నాం అన్నమాట. మరి అదే గొంతు, అదే ఓపిక, ఎక్కడా కూడా తగ్గేదే లేదన్నట్టుగా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, ఈ రాష్ట్ర యువత కోసం, ఈ రాష్ట్ర రైతాంగం కోసం మరి అనేక చర్యలు తీసుకుంటున్నారు. విధ్వంసమైన వ్యవస్థల్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఆ సంకల్ప బలం, మరి ఆ ఆలోచన బలం ఆయనకు మాత్రమే సాధ్యమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. నిరంతరం రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమం, టెక్నాలజీ, పరిపాలన ఏ విధంగా సులభతరం చేయాలి, ఫలితాలని, టెక్నాలజీ ఫలితాలని వ్యవస్థకు ఏ విధంగా అందించాలి, ఇవి ఏ రోజు కూడా ఆయన ఓటమికి వెరవలేదు. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నా భయపడలేదు. ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాం, మనకి వట్టి పాత్రనే ఇచ్చారు, కానీ దాన్ని గట్టిగా ఇచ్చేయాలనే ఒక ఆలోచనతోటి భుజం మీద వేసుకొని ఈరోజు పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఆయన పనిచేస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని మరి అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధి క్రమంలో కూడా ముందుంచాలనే ఆయన పట్టుదలకి మరి మన అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. మన యువరత్న లోకేష్ గారు, ఆయన అక్కడ పాదయాత్ర మొదలు పెట్టుకున్నప్పుడు మేమందరం కూడా ఈనాడు నడుస్తాడులే అనుకున్నాం. 3000 కిలోమీటర్లు మరి పాదయాత్ర చేసి ప్రజల కష్ట సుఖాలని, యువతల్ని ఉత్తేజపరుస్తూ 3000 కిలోమీటర్లు నడిచారు వారు. సంకల్పం ఉంటే సాధ్యం కానిది ఏది లేదు అని చెప్పి రుజువు చేశారు. మరి యువనేత ఈరోజు విద్యాశాఖ మాత్యులుగా ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని సమూలమైన మార్పులు తీసుకురావాలి, బలోపేతం చేయాలి, ఇతర రాష్ట్రాలకు ధీటుగా వారికన్నా మెరుగ్గా ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని మెరుగుపరచాలని చెప్పేసి వారు కంకణం కట్టుకొని మరి అనేక సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు.
ఎందుకంటే ఏ దేశానికైనా యువత ఒక పెట్టని కోట లాంటి వాళ్ళు అన్నమాట. ఈరోజు ప్రపంచంలో భారతదేశానికి ఉన్న ఒక బలం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ దేశంలో ఉన్న యువత. కాబట్టి మరి మా యువ నాయకులు గారు ప్రజల్లోకి రావాలనే బలమైన అభిప్రాయం కూడా మరి కార్యకర్తల్లో, నాయకుల్లో ఉంది. ఈ సభాముఖంగా నేను చెప్పడం కరెక్టో లేదో తెలియదు, కానీ నా మనసులో ఉన్నది మాత్రం నేను చెప్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక మాచర్ల నియోజకవర్గంలో చంద్రన్న జల్లయ్య హత్యలు. నిన్న రాష్ట్ర మంత్రివర్గం ఒక కార్యకర్త హత్యకు గురి కాబడితే అతనికి ఏ విధంగా న్యాయం చేయాలని చెప్పేసి మరి అతనికి ఒక క్యాబినెట్ మీటింగ్ చేసి కూడా ఉద్యోగం కల్పించడం జరిగింది. దేశ చరిత్రలో ఒక కార్యకర్త చనిపోతే ఆ శవాన్ని మరి మోసిన నాయకులు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు మారుమూల ఉన్న మా గుండ్లపాడుకి వచ్చి మరి చంద్రయ్య శవాన్ని మోశారు అంటే కార్యకర్తల పట్ల ఆయనకున్న ప్రేమ, అభిమానం, గౌరవాన్ని అది తెలియజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఈరోజు ఆ కుటుంబానికి న్యాయం చేశారు, ఆ రోజు ఆర్థిక సాయం చేశారు. అయితే మనం అధికారంలోకి రావటం ముందు అప్పుడు మత కల్లోలాలు, హైదరాబాద్లో ఏ గంటలో కర్ఫ్యూ వస్తుందో తెలియదు, ఎన్ని రోజులు కర్ఫ్యూ ఉంటుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో మత కల్లోలాన్ని అరికట్టిన ఘనత అన్న ఎన్టీ రామారావు గారిది, తెలుగుదేశం పార్టీది. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిజాన్ని రూపుమాపారు. మరి పరిపాలనా సౌలభ్యం కోసం మాండలిక వ్యవస్థని ప్రతి మండలాలకి మరి పోలీస్ స్టేషన్ని శాంతి భద్రతల దృష్ట్యా మరి ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చారు. రైతులకు 50 రూపాయలతోటి హార్స్ పవర్ విద్యుత్తును అందించారు. అలాగే సింగిల్ విండో ద్వారా రైతులకు రుణ సదుపాయాలు అందించారు. సామాజిక పెన్షన్లు ఈరోజు 4,000 రూపాయలకి చంద్రబాబు గారి ప్రభుత్వంలో చేరుకుంది. మొట్టమొదట మరి సామాజిక పెన్షన్లను తీసుకొచ్చిన ఘనత అన్న ఎన్టీ రామారావు గారిది.
మరి ఒక నవశకానికి నాంది పలికిన మహోన్నతమైన వ్యక్తి, ఒక రాజయోగి అన్న ఎన్టీ రామారావు గారిని ఈ సందర్భంగా మరి వారిని గుర్తు చేసుకుంటూ, నిరంతర శ్రామికుడు, అలుపెరగని పోరాట యోధుడు, క్రమశిక్షణ, పట్టుదల, ఆధునికత, సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ కూడా మరి ఇన్ని గుర్రాల్ని స్వారీ చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉందో, వ్యవస్థలన్నీ అస్తవ్యస్తమై ఉన్నాయి, ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమై ఉంది. అయినప్పటికీ గుండె పగలలా, గుండె దిట్టం చేసుకున్నాడు. దీన్ని ఎలా అధిగమించాలి, ఎలా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపాలి అనే ఒక ఆలోచనతోటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి తెలుగుదేశం జెండా ఎప్పుడు కూడా ఈ పార్టీ జెండా ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇది నిరంతరం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే పార్టీ. ఈ పార్టీ నీడలో ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛగా, ధైర్యంగా, హాయిగా బతుకుతారని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కార్యకర్తలు, నాయకులకి సరైన న్యాయం జరుగుతుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.